నిరుత్సాహపరుస్తారు మనుషులు. విజయం ఇవ్వడానికి ఏమాత్రం ఒప్పుకోరు. నీవు ఎదుగుతానంటే ఏ మనిషి కూడా నీకు సపోర్ట్ చేయడు, ఇంటిలో వారితో సహా. ఎవరు కూడా నీకు విజయము రావాలని కోరుకోరు. నీవు గెలవాలని ఏ మనిషి తన మనసులో అనుకోడు. నీవు ఓడిపోతే తను చూడాలనుకుంటాడు. నీవు నిరాశ చెందితే, నీ కంట్లో నీళ్లు వస్తే ఆ మనిషి నిన్ను కన్నులారా చూడాలనుకుంటాడు. అంతేగాని నీవు గెలిస్తే మాత్రం ఓర్వలేడు. ఈ మనుషుల వైపా నీవు చూస్తుంది? మనుషుల మీద జయమా నీకు రావట్లేదు. ఇంకా స్నేహాన్ని, చెడు స్నేహాన్ని జయించలేకపోతున్నావు, చెడు ప్రేమను జయించలేకపోతున్నావు, లోకంలో ఉన్న దాన్ని జయించలేకపోతున్నావు. కాబట్టే పడిపోతున్నావు. నాకేం ఉద్యోగం ఉంది, నాకేం చదువు ఉంది, నేనేం పని చేసుకుంటాను, నాకేం వ్యాపారాలు ఉన్నాయి, నేనేదైనా చేయగలను, నాకు చదువు వస్తుంది, ఎక్కడైనా తిరగగలను, ఏమైనా చేయగలను అనే దాంట్లో కూడా పడిపోతున్నావు. ప్రభు సహాయం లేకుండా నీవేం చెయ్యలేవనేది గుర్తుంచుకోవాలి. నీ ప్రార్థనలు బట్టి త్రాగుబోతైన నీ భర్తను నీవు మార్చగలిగిన ప్రార్థన, ఆ జయింపు ప్రార్థన నీకుందా? కోపిష్టి ఎప్పుడు పడితే ఎలా మారుతాడో తెలీదు, ఎట్లా ఏ టైంలో ఉంటాడో తెలీదు. ఆ భర్త నిశ్చయంగా నిశ్చలముగా మనస్సు మార్చుకొని ప్రభు సన్నిధికి నీతో పాటే రాగలిగిన ఆ ప్రార్థన నీలో ఉందా? నువ్వు పనికి పోనని చర్చికి పోతాననే గుణం ఉందా?